ఈ ఆధునిక డిజిటల్ యుగంలో సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితంలో భాగంగా మారింది. ఇది మన జీవితాల్లో ఎన్నో సౌకర్యాలు తెచ్చినప్పటికీ మన సమయాన్ని, ఆలోచన విధానాన్ని, మన మధ్య సంబంధాలలో అనేక కొత్త సవాళ్లను తీసుకొచ్చింది. సోషల్ మీడియాను ఉపయోగించుకొని ప్రేమ, స్నేహం పేరుతో మోసం చేసేవాళ్ళు కొందరైతే, మనం ఇచ్చే సమాచారాన్ని దుర్వినియోగం చేసేవాళ్ళు మరికొందరు. అసలు ఈ సోషల్ మీడియా మనల్ని ఏ దారిలో తీసుకెళ్తుంది? దీని ప్రభావాలు మన మీద ఎలా ఉంటాయి? ఎన్ని చేసినా మన లైఫ్‌లో నుంచి సోషల్ మీడియాను తీసేయడం కుదరదు కాబట్టి, సోషల్ మీడియా నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అనేది ఈరోజు మనం మన వీడియోలో కొన్ని పాయింట్స్‌లో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మన జీవితాల్లో సోషల్ మీడియా ప్రభావం చూపించే విషయాలలో మొదటిది చూస్తే ప్రైవసీ లేకపోవడం. సోషల్ మీడియాలో వ్యక్తిగత విషయాలు, ఫోటోలు షేర్ చేయడం వల్ల ప్రైవసీపై తీవ్ర ప్రభావం ఏర్పడుతుంది. ఐడెంటిటీ మిస్యూజ్ అవుతుంది. ఫోటోలు, వ్యక్తిగత విషయాలు ఇతరులు తప్పుగా వాడుకొని ట్రోల్ చేయడం, మార్ఫు చేసి బెదిరించడం వంటి మోసాలు జరుగుతాయి. ఒక్కసారి మనం సోషల్ మీడియాలో ఏదైనా షేర్ చేస్తే ఆ సమాచారం శాశ్వతంగా ఉండిపోతుంది. దాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు. కాబట్టి అవసరమైన విషయాలు మాత్రమే షేర్ చేసుకోవాలి. ముఖ్యంగా పిల్లల ఫోటోలు, వ్యక్తిగత సమాచారం షేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనేది ఒక రియల్ ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను వినండి. యూకేలో 2024లో హఫ్ నెల్సన్ అనే 27 ఏళ్ల యువకుడు డీప్ ఫేక్ ద్వారా పిల్లల పేరెంట్స్ షేర్ చేసిన పిక్చర్స్ ని యూజ్ చేసుకొని వాటిని మార్ఫు చేసి వెబ్సైట్లో పెట్టి మనీ సంపాదించడం స్టార్ట్ చేశాడు. తర్వాత వాడిని పట్టుకొని 18 ఏళ్ల జైలు శిక్ష విధించినప్పటికీ ఈ డీప్ ఫేక్ యూజ్ చేసుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది. యూకేలో ఇలా పిల్లల వీడియోస్ అప్లోడ్ చేసే వెబ్సైట్ మీద స్ట్రిక్ట్ లాస్ పాస్ చేసినప్పటికీ ఇండియాలో ఇలాంటి లాస్ ఉన్నాయో లేదో కూడా తెలియదు. కాబట్టి మీ పిల్లల ఇన్ఫర్మేషన్ షేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నెంబర్ 2, ఆత్మవిశ్వాసంపై ప్రభావం. సోషల్ మీడియా వల్ల చాలా మందిలో ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఎప్పుడు మనకంటే బెటర్గా ఉన్న వారితో పదే పదే కంపేర్ చేసుకోవడం వల్ల మనల్ని మనం తక్కువగా భావించడం జరుగుతుంది. మనం సోషల్ మీడియాని ఎలా వాడుతున్నాం అనేది చాలా ముఖ్యం. కొంతమంది బెటర్గా ఉన్న వాళ్ళని చూసి ప్రేరణ పొంది జీవితంలో ముందుకు వెళ్తే, ఇంకొంతమంది దాన్ని నెగటివ్గా ఫీల్ అవుతున్నారు. ముఖ్యంగా నేటి యువత, టీనేజర్లు ఇతరుల లైఫ్ స్టైల్తో పదే పదే కంపేర్ చేసుకుంటూ ఎక్కువ డిప్రెషన్, ఆందోళన వంటి సమస్యలకు గురవుతున్నారు. మనకంటే బెటర్గా ఉన్న వాళ్ళని చూసి పాజిటివ్గా ఇంప్రూవ్ అవ్వాలి తప్ప మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. నెంబర్ 3, సూపర్ఫిషియల్ కనెక్షన్స్, పై పై సంబంధాలు. సోషల్ మీడియాలో కనిపించే రిలేషన్స్ చాలా వరకు లోతు లేనివి, భావోద్వేగ సంబంధం లేకుండా ఏర్పడేవి. ఇలాంటి కనెక్షన్స్ వ్యక్తిగత జీవితాల్లో, సంబంధాల్లో, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తాయి. ఈ ఆర్టిఫిషియల్ కనెక్షన్స్ వల్ల నిజ జీవిత బంధాలు బలహీనపడతాయి. ఎవరో లైక్ కొట్టినంత మాత్రాన, కామెంట్ షేర్ చేసినంత మాత్రాన, సపోర్ట్ ఇస్తున్నట్టు మీ దగ్గర నటించినంత మాత్రాన అవి నిజమైన బంధాలు కావు. అప్పటికప్పుడు కనెక్ట్ అయినట్టు అనిపించినా మీ లైఫ్ని తారుమారు చేస్తాయి. మనకేదైనా కష్టం వస్తే మన రియల్ కనెక్షన్సే మనకి హెల్ప్ చేస్తాయి తప్ప ఆన్లైన్ బంధాలు కావు. కాబట్టి ఆన్లైన్లో ఎవరితో అయినా మాట్లాడినా, మీ ఇన్ఫర్మేషన్ షేర్ చేసినా మీరు రిస్క్లో పడే ఛాన్స్ ఎక్కువ. కాబట్టి ఇటువంటి రిలేషన్స్ ఏర్పరచుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.
నెంబర్ 4, ఎక్కువ సమయాన్ని గడపడం. ఇండియా టుడే రిపోర్ట్ ఏం చెప్తుంది అంటే రీసెంట్గా ఇంటర్నెట్ యూజ్ చేసే వాళ్ళు చాలా విపరీతంగా పెరిగిపోయారట. చిన్న పిల్లల దగ్గర నుంచి యువత వరకు 4 నుంచి 7 గంటలు రోజుకి సోషల్ మీడియాలోనే జీవిస్తున్నారట. ఇలా మొబైల్ని ఎక్కువగా యూజ్ చేస్తూ సోషల్ మీడియాలో గడపడం వల్ల నిద్ర మరియు ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఏర్పడుతుంది. బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది కాక ఏది కన్జ్యూమ్ చేయాలో ఏది కన్జ్యూమ్ చేయకూడదో అనే కన్ఫ్యూజన్కి గురవుతారు. ఫేస్‌బుక్, యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ వంటి ఏ యాప్స్ తీసుకున్నా సరే మీరు చూసే హిస్టరీ ఆధారంగా మిమ్మల్ని ఎక్కువ సమయం ఆన్లైన్లో గడిపేలా డిజైన్ చేయబడ్డాయి. కాబట్టి స్క్రీన్ టైం తగ్గాలి అంటే క్రీడలపై మక్కువ పెంచుకోవడం, పుస్తకాలు చదవడం, స్పష్టమైన బౌండరీస్ పెట్టుకోవడం, నెగటివ్ కంటెంట్, ట్రోల్స్ని అన్ఫాలో చేయడం, నిద్రపోయే ముందు, పనిచేసేటప్పుడు, అసైన్మెంట్స్ ఉన్నప్పుడు ఫోన్కి దూరంగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఆ హిస్టరీని ఆఫ్ చేసుకోండి. మీకు కావాల్సిన కంటెంట్ని కన్జ్యూమ్ చేయండి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే నో రియాలిటీ, వాస్తవికత లేకపోవడం. సోషల్ మీడియా అనేది రియాలిటీ కాదు. దానికి బానిసలైతే డిప్రెషన్ కలుగుతుంది, ఒంటరితనం పెరుగుతుంది, కొత్త పరిచయాలు, ఫ్లర్టింగ్స్ వల్ల ఎమోషనల్ లేదా ఫిజికల్ ఫ్రాడ్కి దారితీస్తుంది, భార్యాభర్తల సంబంధాలు తెగిపోయి విడాకులు, బ్రేకప్లను ఎంకరేజ్ చేస్తుంది. సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంది. ఏదైనా మన అభివృద్ధికి, ఎదుగుదలకు, విజయానికి వాడాలి తప్ప మనల్ని నాశనం చేయడానికి కాదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సోషల్ మీడియా అనేది మనల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, దాని నుంచి మనల్ని ఎలా కాపాడుకోవాలి అనేది కొన్ని పాయింట్స్లో చర్చించుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.